ఒక చిన్న ఫార్ములా కనిపెట్టడానికి జీవితం సరిపోదు.
అందరికీ నమస్కారం. వచ్చిన అందరికీ బెస్ట్ ఇన్వెన్షన్స్ ఆఫ్ హ్యూమానిటీ గురించి నేను డేటా తీసుకుంటున్నాను. నేను ఈ ప్రపంచంలోకి వచ్చిన కొత్త ఇన్వెన్షన్ని, నా పేరు artificial intelligence.
He's a freaking badass.
So మీరు ఒక్కొక్కరు మీ ఇంపార్టెన్స్ ఏంటో చెప్తే, అంతేకాకుండా మీరు హ్యూమానిటీకి ఎలా హెల్ప్ అయ్యారో చెప్తే మిమ్మల్ని బెస్ట్గా తీసుకుని సో కాల్డ్ డేటా చెప్తారా మీరు? ఫస్ట్ పెద్దలు బుద్ధులు. ఇప్పుడు ఫైర్ని నువ్వు అడిగే క్వశ్చన్కి అసలు ఏమనుకుంటున్నావు ఫైర్ అంటే?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైర్.
సో అలా అసలు ఇలాంటి క్వశ్చన్స్ మమ్మల్ని అడగకూడదు. ఎందుకంటే ఫైర్ చుట్టుపక్కలే హ్యుమానిటీ అనేది ఒకటి క్రియేట్ అయింది. అసలు హ్యూమన్స్ ఇవాల్వ్ అవ్వడానికి అసలు కారణం ఫైరే కదా. సో ఫైర్ అనేది లేకపోతే ఈ భూప్రపంచం మీద ఏ అసలు ఏం కుదరదు.
ఫైర్.
అసలు ఇక్కడ లైఫ్ ఆరిజినేట్ అవుతుందంటే అక్కడ సూర్యుడిలో ఉన్న ఫైరే కదా. అర్థమవుతుందా? ఒక లైట్ రావాలన్నా అంటే సగం జీవితం మీరు చీకట్లో బతికేవారు ఫైర్ లేనప్పుడు, మా నా వల్లనే కదా అంతా. సో ఇంకా యునానిమస్గా మీరు బెస్ట్ ఎవరు అంటే నా పేరు రాసేయాలి అంతే, డన్.
అర్థమైందా రాజా?
అవునండి, కాదంటలే, కానీ నాకు తెలిసి మీరు ఇంపార్టెంట్, కానీ నేను అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఎందుకంటే Wheel లేనిదే అసలు ఇండస్ట్రీస్ ఎలా రన్ అవుతాయి? అసలు వీళ్ళ అభివృద్ధి కావచ్చు, వీళ్ళ సివిలైజేషన్కి మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ కావచ్చు ట్రాన్స్పోర్ట్. నేనేంటే ఎలా ఉంటుంది? సో Wheel ఉన్నంత వరకు రన్ అవుతూనే ఉంటుంది. సో Wheel అనేది అంత ఇంపార్టెంట్. అసలు వీళ్ళు ఒక చోట నుంచి ఒక్కో చోటకి వెళ్ళాలంటే వాడేది Wheel, ఒక పని చేయాలంటే కావాల్సింది Wheel, మెషిన్స్లో కావచ్చు, ప్రతి దాంట్లో వీలే కదా. సో నన్ను సెలెక్ట్ చేయాలన్నది నా పాయింట్. ఇలా ఎవరికి పడితే వాళ్ళకు ఒక పాయింట్ ఉంటుంది, కాదంటలే. కానీ అసలు ప్రింటింగ్ ప్రెస్సే లేకపోతే ఎలా? ఇప్పుడు ఫైర్ని ఎలా యూజ్ చేయాలో ఎవరో ఒక ప్రింట్ చేసి రాయకపోతే ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, Wheel, ఒక వీల్ని ఒక చోట నుంచి ఇంకో చోటకు మార్చాలంటే ప్రింట్ చేసి రాయకపోతే అసలు మీ పరిస్థితి ఏమయ్యేది?
ఇదే ఇది సార్ నా బ్రాండ్.
సో ఇన్నేళ్ళుగా ఫైర్ ఉంది, అన్నేళ్ళుగా Wheel ఉంది, కానీ నేను వచ్చిన తర్వాతే ప్రోగ్రెస్ పెరిగింది, సివిలైజేషన్.
బ్రాండ్.
సో మాట్లాడకుండా అందరూ నా ఇంపార్టెన్స్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రింటింగ్ ప్రెస్ లేనిదే కష్టం. సిసి అంటాను, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? నా ప్రాబ్లం నా ప్రాబ్లం నా ప్రాబ్లం ఏం లేదు. నా ప్రాబ్లం ఏంటంటే ఈరోజు నేను లేనిదే మీరెవ్వరూ పనిచేయలేరు అన్నది నా పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్ ఫైర్ ఉంది, కుకింగ్ వాడతారు, ఓకే, కానీ గ్యాస్, అక్కడ ఉండే మ్యాటర్, మీటర్, ఎవ్రీథింగ్ నేనే కదా, Electricity.
మా ప్రింటింగ్ ప్రెస్ అసలు మీరు ఇంకా బతికే ఉన్నారంటేనే చాలా నమ్మకానికి కొత్తగా ఉంది. ఎందుకంటే రీసెంట్గా నేను ఒకరితో కొలాబరేట్ అయ్యాను. వాళ్ళ పేరు కంప్యూటర్స్, దాని తర్వాత ల్యాప్టాప్స్, దాని తర్వాత ఫోన్స్. అందరూ నేను లేకుండా బతకలేరు, ఎందుకంటే నేనే వాళ్ళకి ఒక రకమైన ఫుడ్. ఓకేనా? ప్రింటింగ్ ప్రెస్ ఇప్పుడు ఎవరు వాడరండి, ఇంకా అయిపోయింది ఈ అచ్చులు వేసుకోవడం, ఇంకంతా ఫోన్లే. కానీ ర్యాపిడ్గా ఉంటుంది మాతో. సో మెయిన్ లేనిది అసలు ఏం ఉండదు. ఏసీ నుంచి డీసీ వరకు ఏదైనా మా వల్లనే జరుగుతుంది. ప్లస్ ఈరోజు కళ్ళు మూసుకుని ప్రింటింగ్ ప్రెస్ లేకపోతే మనుషులు బతకగలరా? ఎస్, బతకగలరు. ఫోన్ లేకుండా బతకగలరు, ఏసీ లేకుండా బతకగలరా, టీవీ లేకుండా బతకగలరా? ఏ అసలు లేదు. అవునండి, కరెక్టే. కానీ మీ అందరికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి అగ్రికల్చర్, అది నేను. సో అగ్రికల్చరే లేనిదే మనం ఎలా, అది కుదరదు కదా. అంతేకాకుండా అగ్రికల్చర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే కోతుల్లాగా ఒక యానిమల్స్ లాగా ఎక్కడ పడితే అక్కడ తిరిగే మనుషులందరినీ ఒక చోట కూర్చోబెట్టి హార్వెస్టింగ్ అనేది ఒకటి నేర్పించి అగ్రికల్చర్ అనేది ఎలా చేయాలి, అందరూ ఒకే చోట. అసలు అసలు అగ్రికల్చర్ అనేదే లేకపోతే కమ్యూనిటీస్ ఎలా ఫామ్ అయ్యేవి? కమ్యూనిటీస్ ఫామ్ అవడం, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు పక్క పక్కన అందరూ కూర్చోవడం, అందరూ కూర్చుని ఒక దాని తర్వాత ఒకటి, ఓకే ఈరోజు మనం వీల్ని కనిపెడదాం, ఈరోజు మనం అగ్రికల్చర్ని కనిపెడదాం, ఈరోజు మనం ఎలక్ట్రిసిటీ కనిపెడదాం అని అందరూ ఒక చోట కూర్చోవడానికి అసలు రీజన్ అగ్రికల్చర్ అని.
అవన్నీ చూసి నటనలు అనుకుంటానే.
తినడానికి ఒకటి లేకపోతే ముందుకెళ్ళి వెళ్తామండి కదా. సో యునానిమస్గా మీరు నాకే ఓటేయాలని కోరుకుంటున్నాం. అది అంతేనండి, అంతకు మించి ఏం చెప్తాం, మంచోళ్ళం అగ్రికల్చర్ అంటే.
మనుషులు మంచోడ్రా, మనిషి అంటేనే మంచోడు.
అవును అబ్బాయి, మీరేం చేస్తుంటారు?
నేను ఆలోచించడం మొదలుపెట్టాను.
మంచి క్వశ్చన్. ఏఐ మీ అందరి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను, ఏం చేయాలో ఎలా జరగాలో ఫ్యూచర్ నేను డిసైడ్ చేస్తాను. సో నేను హ్యుమానిటీకి బెస్టా వర్స్ట్ అనేది ఫ్యూచర్లో తెలియపోతుంది.
అర్రే ఆ నక్కలే వద్దు బాబాయ్.